ఇప్పుడు ఐదో క్వశ్చన్ నా ఫేవరెట్ హీరో pawan kalyan గారికి. సార్ pawan kalyan గారు, మీడియా ముందు ఈరోజు మీరు మాట్లాడి మాట్లాడి మేము చూసాం, విన్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ నెయ్యి వాడారని మీరు కంఠపదంగా కుక్క తిప్పుకోకుండా అగ్రెసివ్ అయిపోతూ ఊగిపోతూ టెంపుల్లో మాట్లాడారు, ఊగిపోతూ మీడియా ముందు మాట్లాడారు. ఓకే, వెరీ గుడ్, మేము అంతే బాధతో ఉన్నాం. కానీ ఆ రిపోర్ట్స్ ఎప్పటివి అనేది ఎందుకు మాట్లాడలేదు మీరు? రెండు నెలల క్రితం రిపోర్ట్స్ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఎందుకు వచ్చాయి అన్న విషయాన్ని మీరు ఎందుకు మాట్లాడట్లేదు? మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే కదా ఈ రిపోర్ట్స్ అయింది, ఎందుకు మీరు వాటి గురించి మాట్లాడట్లేదు? ఏదో దీక్ష చేస్తూ ఉన్నారు. Thank you sir, thank you so much. మీరు దీక్షలు చేస్తారు, రోడ్ల మీద పడుకుంటారు. కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా తప్పని ఏలెత్తి చూపినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఒక పాలసీ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు దానికి వెనకుండి కాపు కాస్తారే కానీ ప్రజలకు ఎందుకు మీరు దగ్గరకు రావట్లేదు? ఈ విషయం నేను ఎందుకు అడుగుతున్నానంటే, నిన్న కాక మొన్న వరదలు వచ్చి విజయవాడంతా కొట్టుకుంటూ పోతుంటే pawan kalyan ఎక్కడ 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 మీడియా మొత్తం కోడే కూస్తుంటే మీరు మాత్రం పొదిగిన కోడిలా ఎక్కడో దాక్కున్నారనేది వాస్తవం. ఎక్కడున్నారో తెలియదు, దాని గురించి స్టేట్మెంటు లేదు. ఒక ఏఐ జనరేటెడ్ ఇమేజ్ని మాత్రం అద్భుతంగా చూపించి డ్రోన్స్తో ఫుడ్ సప్లై చేస్తున్నామని మాత్రం ఒక మీటింగ్లో మాట్లాడు. అది ఏఐ ఫోటో అన్న విషయం కూడా మీకు తెలియదు. అంత నాలెడ్జ్ ఉంది సార్ మీకు. ఓకే, అవుట్ ఆఫ్ టాపిక్ వెళ్తున్నాను తెలుస్తుంది, వదిలేస్తున్నా. అలా నాలెడ్జ్ గురించి నేను మాట్లాడలేను, అది ఇమ్మెన్సివ్, అసలు డివైన్ నాలెడ్జ్ అదంతా. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో నిజంగానే కల్తీ జరిగిందని మీరు చెప్తూ ఉన్నారు కదా, ఆ నెయ్యి కల్తీ జరిగిందని మీరు ఒప్పుకుంటున్నారు కదా, ఎవడాడు, ఎవడు చేశాడు కల్తీ? ఆ నేమ్స్ ఇవి తీయండి. ఎవరెవరిని సస్పెండ్ చేశారు? కేసులు ఎక్కడ పెట్టారు? మీ గవర్నమెంటే కదా ఉంది, టీడీపీ బీజేపీ అలయన్స్ గవర్నమెంటేగా ఉంది, జనసేన అలయన్స్ గవర్నమెంటేగా ఉంది. అవన్నీ తీయండి. ఎవరి పైన కేసులు పెట్టారు? రెండు నెలల నుంచి చెక్కభజన చేస్తున్నారా మీ అధికారులంతా? ఇటువంటి అన్యాయం జరిగిందని రెండు నెలల నుంచి మీరు ఎందుకు చెప్పలేదు ప్రజలకి అని మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఏంటి, అయోధ్య రాముడికి లక్ష లడ్లు పంపించారు, అవి కూడా ఇటువంటి నెయ్యితోనే తయారు చేశారు అని చెప్తున్నావా?
ఈ దారుణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం. దానికి కూడా వీళ్ళు లక్ష వన్ ల్యాక్ లడ్డు లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఆ రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళింది, టీటీడీ లడ్లు వెళ్ళింది. ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున.
మురిగిపోయిన పాసి లడ్డు, పాచి లడ్డులు తీసుకొచ్చి అమరావతిలో ఇచ్చాడని మోడీని ఎద్దేవా చేశారు కదా. మరి ఆ మోడీ దగ్గరికి ఎందుకు వెళ్ళి మరి ఆ మోడీ దగ్గరికి ఎందుకు వెళ్ళి మీరు అలయన్స్లో చేర్చుకున్నారు? సమాధానం లేదు సార్. మీరు చూసారా అయోధ్య రాముడికి సేమ్ లడ్లు వెళ్ళినాయి అని కల్తీ లడ్లు వెళ్ళిన విషయం మీరు కన్ఫర్మ్ చేస్తున్నారా? ఏ నాలెడ్జ్తో కన్ఫర్మ్ చేస్తున్నారు? మీ దగ్గర ఆధారం ఏముంది? మీ దగ్గర ఆధారం ఏముంది సార్? రెండు నెలల వచ్చి రెండు నెలల క్రితం వచ్చిన రిపోర్ట్నే ఇప్పటివరకు మీరు చూడలేదు. మీ దగ్గర ఏ ఆధారం ఉందని అయోధ్య రాముడికి లక్ష లడ్లు పంపించారు, ఆ లక్ష లడ్లు కూడా ఇటువంటి లడ్డూలే అని ఏ ఆధారంతో చెప్తూ ఉన్నారు మీరు? ప్రజలకు ఆపదొస్తే రాని మీరు చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా అయినా ఆయన ఏమన్నా స్టేట్మెంట్ ఇచ్చినా ఎందుకు ఎగేసుకొని వస్తూ ఉన్నారు? మీ పార్టీ అలయన్స్లో ఉందనా? అంటే ప్రజల పక్షం కాదా మీరు? అసలు నోరు తెరిచి గట్టిగా మాట్లాడితే మీరు ప్ర సుగాలి ప్రీతి కేసు ఎందుకు ఇప్పటి వరకు కొలిక్కి తేలేదు? నేను వస్తే పీకి కట్టలు కడతా అన్నారు కదా, ఎందుకు తేలేదు? ఎందుకు తేలేదు చెప్పండి. మెడలు రుద్దుకోటాలు, జుట్టు ఎగరేసుకోవటాలు, గట్టి గట్టిగా మాట్లాడతాలు అందరికీ వస్తాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క హిందుత్వానికి మీరు రిప్రజెంటేటివ్ అంతేనా? పోస్టులు ఎన్ని పెడుతున్నారు, ఫొటోస్ ఎన్ని తయారు చేస్తున్నారు, సినిమా రేంజ్లో పోస్టులు తయారు చేస్తున్నారు. ఏఐ జనరేటర్ పో జనరేటెడ్ పోస్టర్స్ అని మొత్తం అన్నీ ఏఐ జనరేటెడ్ పోస్టర్సే. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏఐ జనరేటర్లో డ్రోన్స్ ఫుడ్ సప్లై చేస్తున్నట్టుగా క్రియేట్ చేసిన తర్వాత మీకు ఐడియా వచ్చిందేమో. ఇప్పుడు కూడా మీరు మీరు హిందుత్వానికి గాడ్ లాగా రిప్రజెంటేటివ్గా ఏఐ జనరేటెడ్ ఫొటోస్ మొత్తం రిలీజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. చూడండి, ఇవి కావాలంటే మీరు చూడండి ఒకసారి. గొడ్డు మాంసం తినడం తప్పు కాదు వివేకానందులు వారు చెప్పారు అని మాట్లాడిన మీరు ఇప్పుడేంటి కొత్త కొత్త స్లోగన్ పెట్టుకున్నారు?
బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని స్వామి వివేకానంద అన్న మాట అది ఉంటాయి. ఆయన స్వామి వివేకానంద జీవిత చరిత్రలో ఉంటాయి. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్పవాళ్ళు అయిపోతారంటే మరి గోద్రా గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
గొడ్డు మాంసం కరెక్టే అని చెప్పారు కదా. ఒక Christian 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 Jaganmohan Reddy Christian, హిందువుల మనోభావాల్ని హిందుత్వాన్ని దెబ్బ కొడటానికి అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. మీ భార్య మూడో భార్య క్రిస్టియనే కదా, మీరు చర్చికి వెళ్ళి నమస్కారం పెట్టారు కదా దేవుడికి. నీ భార్య కూడా క్రిస్టియనే కదా, నీకు కూడా తిరుమల తిరుపతి దేవుడు అంటే నమ్మకం లేదేమో, అందుకే ఏమైందిలే అనేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావా ప్రజల ముందుకు వచ్చి? చూడు, మీరు చర్చికి వెళ్ళిన ఫొటోస్ ఉన్నాయి, బీఫ్ తిన్న ఫొటోస్ ఉన్నాయి. కొద్దిగా కూడా ఆలోచించరా సార్ మీరు మాట్లాడేటప్పుడు? కొద్దిగా కూడా ఆలోచించరా సార్? కొద్దిగా ఆలోచించండి సార్. చంద్రబాబు నాయుడే ఆంధ్రప్రదేశ్ కాదు. ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల కోసం మీరు దీక్షలు చేయాల్సిన అవసరం లేదు, సాయం చేయాలి వెళ్ళి. సుగాలి ప్రీతి కేసు ఏమైంది? ఇప్పటి వరకు సూపర్ సిక్స్ల గురించి మీరు ఎందుకు నోరు తెరిచి మాట్లాడట్లేదు? మొన్న గుడ్లవల్లేరు హాస్టల్లో జరిగిన ఇష్యూల గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? జానీ మాస్టర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక అమ్మాయిని చెరిచి నాశనం చేసి ఆ అమ్మాయి జీవితంతో ఆడుకుంటున్నారని చెప్తున్నారు, అప్పుడు మీరు ఎందుకు మాట్లాడరు? ఇండస్ట్రీ వ్యక్తే కదా, డిప్యూటీ సీఎం కూడా కదా, ఎందుకు మాట్లాడరు? నార్త్ ఇండియా మొత్తం మీరు బీఫ్ తినొచ్చన్న వీడియోస్ వైరల్ కాగానే ఇక్కడ మీరు హిందుత్వానికి రిప్రజెంటేటివ్ అయిపోతారు. మీరు ఆంధ్రప్రదేశ్కి దొరికిన మరో మోడీ సార్, ఆంధ్రప్రదేశ్కి దొరికిన మరో Modi Pawan Kalyan sir. National wide ఏమో మోడీ గారు రిప్రజెంట్ చేస్తారు, ఇక్కడ మన pawan kalyan గారు రిప్రజెంట్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ మోడీ pawan kalyan గారికి హ్యాట్స్ ఆఫ్. ఎప్పుడంటే సుగాలి ప్రీతిని అన్నీ బయటకు తీసుకురండి. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆ అమ్మాయికి జరిగినటువంటి మీ అను అనుంగు శిష్యుడు జానీ మాస్టర్ చేసిన అన్యాయాన్ని ప్రశ్నించి మాట్లాడండి. సూపర్ సిక్స్ గురించి నోరు తెరిచి మాట్లాడండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్న దాని గురించి మాట్లాడండి. చించుకొని మాట్లాడారు కదా గతంలో మీరు. సూపర్ సిక్స్ గురించి మాట్లాడండి ఇప్పుడు, సూపర్ సిక్స్ గురించి మాట్లాడండి pawan kalyan గారు. వైజాగ్ స్టీల్ గురించి ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మాట్లాడండి ఇప్పుడు. మాట్లాడం మనం, మాట్లాడితే మళ్ళీ ఆయన అంతాడు పెద్ద ఆయన కదా. ప్రజలారా, ఇవన్నీ మీరు గమనించండి. నేను అడుగుతున్నానంటే ఇది నా ఒక్కడి వాయిస్ మాత్రం కాదు, ఇది మేనిఫెస్టోలో వాళ్ళు మెన్షన్ చేసిన పాయింట్స్, స్టీల్ ప్లాంట్ గురించి వాళ్ళు మాట్లాడిన మాటలు, అండ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏమైనా జరిగితే అక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళు కూర్చొని చేసుకుంటారు, నీకెందుకయ్యా అని ప్రశ్నించాడు the so called Pawan Kalyan. ఇప్పుడు ఎందుకు ఈయన దిగుతున్నాడు?
తిరుమలలో హిందూ ధర్మం రక్షించాలంటే దానికి ఏం చేయాలి? దానికి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే కూర్చొని వీళ్ళు చేయకూడదు, లేదంటే అధికారులు ఉన్నారు, టీటీడీ అధికారులు చేయకూడదని చెప్తే సరిపోద్ది కదా. మీరే ఎంకరేజ్ చేసి మీకే గొడవ కావాలి, ఎందుకంటే మనకు ఓట్లు చేల్చాలి. ఇది చేస్తున్నది హిందూ నాయకులు.
Our beloved hero, the greatest super star Pawan Kalyan గారికి మేము విన్నవించుకుంటున్నాం ప్రజల తరఫున. దయచేసి మీరు మాట్లాడిన ఒక్క మాటనన్నా నిజం చేయండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం. సుగాలి ప్రీతి కేసు కానీ, సూపర్ సిక్స్ కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, దేనికన్నా ఒక్క దానికన్నా న్యాయం చేయండి సార్. మీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మోడీ గారు ఈ ఒక్క రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి దయచేసి ఒక్క మంచి పనైనా ప్రజలకు చేయమని వేడుకుంటున్నాను.